ఇలా గమ్మత్తు ఏంటంటే, మొన్న మా ఆవిడ వాళ్ళ చెల్లె పెళ్ళికి పోయినా. చెల్లె పెళ్ళికి పోతే ఎట్లయినా మనమే కదా అక్కడ లీడరు, పెద్దల్లుడని మంచిగా చూస్తారని పోయినా. పోతే అక్కడ అన్నీ చూసుకోవాల్సింది నేనే కాబట్టి కట్నాలు రాసే కాడ నన్ను కూర్చోబెట్టారు. ఇక కట్నాలు రాస్తానా రాస్తానా, మంచిగా రాసిన, 500 రాసిన, ఒకడు 500 వేసిండు, ఒకడు 1000 రూపాయలు వేసిండు, ఒకడు 200 వేసిండు, ఒకడు 100 వేసిండ్రు. అయితే కొంతసేపటి తర్వాత మా పెద్దమ్మ వచ్చింది. అయితే మీ పెదనాన్న పేరు రాయా అన్నది. అంటే మనం వాళ్ళ మా ఆవిడ వాళ్ళ చెల్లి ఇంటికే పోతాం కానీ ఈ చుట్టాల ఇంటికి ఎన్నడూ పోలే నేను. మా ఆవిడ వాళ్ళ చెల్లి ఇంటికే పోతాం కానీ ఈ చుట్టాల ఇంటికి ఎన్నడూ పోలే నేను. అయితే మా పెదనాన్న పేరు ఏందో నాకు ఇప్పటి వరకు కూడా తెలియదు. నువ్వు పెదనాన్న పేరు రాయకపోతే ఫీల్ అవుతావు అని ఇట్లా పెట్టిన పెన్ను. ఇక రావట్లే, ఏం పేరు రాయాలనేది కూడా నాకు అర్థం కావట్లే. ఏ రాయబోతానా ఆగుతానా, రాయబోతానా ఆగుతానా. ఇక మా పెద్దమ్మ అన్నది, పెదనాన్న పేరు నీకు తెలియదు కదా అన్నది. ఇక నేను సప్పుడు చేయలే. ఇక అర్థమైంది, ఇక పెదనాన్న పేరు చెప్పింది. ఇక అందుకనే కట్నాల కాడ ఎప్పుడు కూర్చోలే ఇప్పటి వరకు కూడా. ఇక అందుకనే కట్నాల కాడ ఎప్పుడు కూర్చోలే ఇప్పటి వరకు కూడా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కట్నాల కాడ కూర్చోలే రాశి దగ్గర. ఇక పెళ్లికాడికి పోయినా. పెళ్లికాడికి పోతే కుడక చెక్క నోట్లో పెట్టి ఒకరినొకరు తినిపించుకోవాలన్నట. మా మరదలకు తెలుస్తుంది కానీ వానికి తెలవట్లే, పెళ్లి పిల్లగానికి కుడక చెక్క ఎట్లా తినాలనేది. ఓరిని గా మాత్రం తెలియదా, నేను పోయి నేను కుడక చెక్కను అందుకున్నా. ఏ నోట్లో పెట్టుకున్న కుడక చెక్కను, ఏ నోట్లో పెట్టుకున్న కుడక చెక్కను. ఓరిని దానికి నన్ను తిడతారు. అది ఇప్పటికే అర్థం కావట్లే నాకు. నేను హెల్ప్ చేద్దామనే కదా పోయింది, అంటే వానికి తినరాకపోతేనే కదా, కుడక చెక్క తినరాకపోతేనే కదా నేను తిన్నది పోయి ఇట్లా తినాలని చెప్పిన. ఊరిని దానికే కోప్పడి మా వాళ్ళంతా నా మీద ఎగబడ్డారు. ఇక మా మరదలి పెళ్ళి కదా, ఇక నేను బాగా తాగి ధూమ్ ధామ్ చేద్దాం అనుకున్నా. వాళ్ళందరికీ తెలుసు నేను ఏం తాగనని, కానీ ఈ పెళ్ళిలో మంచిగా తాగి ధూమ్ ధామ్ చేయాలనుకున్నా. అయితే వాడు పిలిచిండు ఆల్రెడీ నన్ను, అరే అక్కడ సిట్టింగ్ వేద్దాం రారా అని పిలిచిండు. ఇక నేను ఊహించుకున్నా, ఏమన్నా ఊహించుకున్నానా, నేను బీర్ అన్న తాగి లేదంటే మందన్న ఇంత మందన్న తాగి మంచిగా డ్యాన్స్ చేద్దాం, అందరు నన్ను చూడాలనుకున్నా. ఆఖరికి ఆడికి పోయిన తర్వాత అందరు మందు తెచ్చుకున్నారు, బీర్ తెచ్చుకున్నారు. నా ఒక్కనికి మాత్రం పెద్ద థమ్స్అప్ బాటిల్ తెచ్చిర్రు. నా ఒక్కనికి మాత్రం పెద్ద థమ్స్అప్ బాటిల్ తెచ్చిర్రు.
2 లీటర్ల బాటిలు. ఏం చేసుకుంటారు 2 లీటర్ల బాటిలు? నేను మందు తాగుదా అనుకున్నా, ఎక్కడో ఊహించుకున్నా, ఏదేదో ఊహించుకున్నా. మంచిగా బీర్లు అన్న బీర్ తాగి డ్యాన్స్ చేద్దాం అనుకున్నా వాళ్ళు. కానీ వాళ్ళు నాకు థమ్స్అప్ తెచ్చారు. ఉట్టేటప్పుడు అయితే నువ్వు మందు తాగుతావా బీర్ తాగుతావా అని అడుగుతారు. నేను తాగుదాం అన్నప్పుడే థమ్స్అప్ తెస్తారు. ఉట్టేటప్పుడు అయితే నువ్వు మందు తాగుతావా బీర్ తాగుతావా అని అడుగుతారు. నేను తాగుదాం అన్నప్పుడే థమ్స్అప్ తెస్తారు. అందుకనే మనం తాగుతామని తెలవాలి, తెలిస్తేనే గిసంటప్పుడు మనకు విలువ ఇస్తారు. ఇక నేను అప్పుడే అనుకున్నా, ఎవరు ఏం నాకు మందు థమ్స్అప్ ఇట్లా ఏం లేకపోతే నేను అనుకున్నా నేనే పోయి తాగాలని. పోయినా షాపు పోయినా ఆ ఊళ్ళోనే 2 బీరు తీసుకొని తాగినా. ఇంతలోకే ఇద్దరు ముగ్గురు వచ్చారు చుట్టాలు. ఏం లేదా నాకు అన్నారు. ఏ నీకేం కర్మ, నీకు 2 బీరు తాపిస్తాను, ఒక్కొక్క రెండు రెండు నాలుగు తాపించిన వానికి. ఇంకో నలుగురు ఐదుగురు వచ్చారు. ఈ ఎంత తాపించినో నాకే తెలియదు, పొద్దుటీలు తెలిసింది. 6,500 రూపాయలు అయింది మందుకు. 6,500 రూపాయలు అయింది మందుకు. నా దగ్గర రూపాయి లేదు. అయితే ఆ సేటమ్మ ఉంటుంది కదా, ఏం పిల్లగా 6,500 అయింది బిల్లు ఎప్పుడు ఇస్తావు అని అన్నది. అంటే అంత బిల్లు అయిందా అనుకొని నేను ఎప్పుడు తాగినట్టే ఉంటాను ఆమె దగ్గర పోయి, నేను ఎప్పుడు తాగినట్టే ఉంటాను ఆమె దగ్గర పోయి. తాగకుండా కూడా తాగినట్టే యాక్టింగ్ చేస్తాను, ఎందుకంటే అది మళ్ళీ పైసలు అడుగుతుందని. అందుకనే ఆమె కనపడంగానే తాగినట్టే యాక్టింగ్ చేస్తాను. ఇక తాగిన అడగొద్దని ఆమె ఊరుకుంటుంది. ఏదో ఒక రోజు కట్టాల్సి వస్తుంది.